నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. పోలీసుల మీద మాకు చాలా గౌరవం ఉంది, కానీ రాజకీయ మెప్పుల కోసం అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. పోలీసులు మాత్రం బాధపడే రోజు వస్తుంది అంటున్న విడదల రజని.
అలాగే పోలీసులకు హెచ్చరిస్తున్నాను, మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి, అంటే ఇది మాకు బాధ అనిపిస్తుంది. మాకు పోలీసుల మీద, ఇన్స్టిట్యూషన్స్ మీద చాలా రెస్పెక్ట్ ఉంది. కానీ ఈరోజు వీటిని కూడా మ్యానిపులేట్ చేస్తూ, మిస్లీడ్ చేస్తూ ఏదైతే పోలీసులు రాజకీయ మెప్పుల కోసం చేస్తున్నారో, ఏదైతే మీరు ఒక రోజంటూ మీకు వస్తుంది, అప్పుడు మీరు చట్టం ముందు నిలబడి సమాధానం చెప్పుకున్నటువంటి రోజు, ఆ రోజున ఒక్క క్షణం మీరు ఆలోచిస్తారు, ఎందుకు అత్యుత్సాహానికి పోయి ఈరోజు ఈ పాపాలకు మేము పాల్పడ్డామో అని. ఆ రోజు మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకునేటువంటి రోజు ఖచ్చితంగా వస్తుంది. సరైన గుణపాఠం మీకు చెప్తాము, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతామని చెప్పి పోలీసుల్ని హెచ్చరిస్తున్నాను.